ఎవరైనా ఒక ప్రవక్త ఏదైనా ఒక ప్రవచనం చెప్పిన తర్వాత అవి నెరవేరకపోతే ఆ ప్రవక్తని అబద్ధ ప్రవక్త అంటారు. యేసు ప్రభు మత్తయి సువార్త 24వ అధ్యాయం మొత్తం ప్రవచించాడు. కానీ 1948వ సంవత్సరం వరకు ఇందులో రాయబడిన ఒక్క ప్రవచనం కూడా నెరవేరల. కాకపోతే మత్తయి సువార్త 24వ అధ్యాయంలో మొదటి 2 వచనాలు నెరవేరినాయి, నెరవేరి ఆగిపోయినాయి. ఇంకా అదేంటంటే దేవాలయంలో రాతి మీద రాయి ఉండదు అని చెప్పారు, అది ఒక్కటి జరిగింది. ఈ మత్తయి సువార్త 24వ అధ్యాయంలో దగ్గర దగ్గర 51 వచనాలు ఉన్నాయి. 51 వచనాల్లో ఓన్లీ 2 వచనాలు నెరవేరినాయి, అది యేసు ప్రభు చెప్పినాయి. కానీ 1948వ సంవత్సరం వరకు ఈ 51 వచనాల్లో మిగిలిన వచనాలు ఆగిపోయినాయి, 2 నెరవేరిపోయి ఆగిపోయినాయి. ఇంకా ఈ మొదటి 2 వచనాలు ఎప్పుడు నెరవేరినాయి అంటే యేసు ప్రభు సిలువ వేయబడి పరలోకం వెళ్ళిపోయిన ఒక 30 సంవత్సరాలకి ఆ 2 వచనాలు నెరవేరినాయి. ఆ వచనం చదువుతాను చూడండి, మత్తయి సువార్త 24వ అధ్యాయము 2వ వచనం చదువుతున్నాను. అందుకైనా మీరు ఇవన్నీ చూచుచున్నారు కదా, రాతి మీద రాయి ఒక్కటే అయినను ఇక్కడ నిలిచి ఉండక పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను అని రాయబడింది. ఆ ఒక్క ప్రవచనం యేసు ప్రభు పునరుద్ధానుడయ్యి పరలోకం వెళ్ళిపోయిన తర్వాత 30 సంవత్సరాలకి నెరవేరింది. ఇక మిగిలిన ప్రవచనాలు ఏయి ఇక నెరవేరలా, అవి ఆగిపోయినాయి. ఈ మత్తయి సువార్త 24వ అధ్యాయంలో చాలా ప్రవచనాలు ఉన్నాయి. 2000 సంవత్సరాలుగా ఈ ప్రవచనాలు నెరవేరట్లా. ఒకే ఒక్క ప్రవచనం నెరవేరింది, అక్కడితో ఆగిపోయింది. ఇప్పుడు మనం ఎక్కడున్నాము అని అంటే యేసు ప్రభు చెప్పారు మత్తయి సువార్త 24వ అధ్యాయం 34వ వచనంలో, ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని చెప్పారు. అంటే ఈ మత్తయి సువార్త 24వ అధ్యాయంలో ఉన్న అన్ని ప్రవచనాలు ఒక తరంలో నెరవేరుతాయి, ఒక జనరేషన్లో నెరవేరుతాయి. ఆ తరంలో ఎవరైతే పుడతారో ఆ పుట్టిన వాళ్ళు ఈ మత్తయి సువార్త 24వ అధ్యాయం చదవాలి, జరిగే సంఘటనలు చూడాలి. మీకు అర్థమవుతుందా? ఒక తరంలోనే నెరవేరుతుంది ఇది. ఇది ఒక సంవత్సరంలో ఒక తరం, అంటే ఒక ప్రవచనం ఒక తరంలో, ఇంకో ప్రవచనం ఇంకో తరంలో, ఇంకో ప్రవచనం ఇంకో తరంలో నెరవేరదు.
ఈ మొత్తం టోటల్ అధ్యాయం మొత్తము ఒక తరం వాళ్ళు చూడబోతున్నారు. యేసు ప్రభు ఏ ప్రవచనాలు అయితే చెప్పారో 50 వచనాలు ఉన్నాయి. ఈ 50 వచనాలు ఒక తరం చూడబోతుంది. ఆశ్చర్యమైన విషయం ఏంటి అని అంటే ఆ తరం మన తరమే. We are seeing it. మనము అవి చూస్తున్నాం. ఈ మత్తయి సువార్త 24వ అధ్యాయం గురించి ఒక 40 సంవత్సరాలు 50 సంవత్సరాల క్రితం ఉన్నోళ్ళు చదివితే వాళ్ళకి ఇది పెద్దగా అర్థం కాదు. అప్పుడు రాయబడిన కామెంటరీస్ కానీ, అప్పుడున్న భక్తులు కానీ, అప్పుడు చెప్పిన మనుషులు కానీ వాళ్ళు మామూలుగా చెప్పారు. ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటంటే మన కళ్ళ ముందు ఇది యాజ్ it ఈస్గా నెరవేరుతుంది. మన తరంలో ఇవి జరుగుతున్నాయి. యేసు ప్రభు చెప్పారు, ఈ తరము గతింపదు. ఒక తరం అంటే ఎన్ని సంవత్సరాలు? ఒక తరానికి చాలామంది చాలా ఇంటర్ప్రిటేషన్స్ ఇస్తారు. మనకి బైబిల్లో 90వ కీర్తనలో మోషే ఏమంటాడంటే, మా ఆయుష్కాలం 70 సంవత్సరాలు, అధిక బలం ఉండిన ఎడల 80 సంవత్సరాలు. కాబట్టి చాలామంది ఏమనుకుంటారంటే ఒక తరం అంటే 70 సంవత్సరాలు లేదా 80 సంవత్సరాలు అని అనుకుంటారు. కానీ ఆదికాండం 15వ అధ్యాయంలో దేవుడు అబ్రహాంతో మాట్లాడుతూ ఉంటాడు. అబ్రహాంతో ఒక నిబంధన చేస్తాడు. నిబంధన చేసి దేవుడు అబ్రహాంకి కొన్ని విషయాలు తెలియజేస్తాడు. అబ్రహాంకి సంతానం పుడతారు. ఆ పుట్టిన వాళ్ళు తమది కాని దేశంలో 400 సంవత్సరాలు బానిసలుగా ఉంటారు అని దేవుడు చెప్పాడు అబ్రహాంకి. అబ్రహాంకి ఇంకా కంప్లీట్గా పిల్లలు పుట్టలేదు. అబ్రహాము వాగ్దానం మీద ఆధారపడి వాగ్దానంతో ఎదురు చూస్తున్నాడు. కానీ దేవుడు చెప్పాడు, అబ్రహాం నీకు పిల్లల్ని ఇస్తా, ఆకాశ నక్షత్రాలు ఎన్నున్నాయో, సముద్రపు ఇసుకరేణువులు ఎన్నున్నాయో అంతమంది పిల్లల్ని ఇస్తా. ఆ పిల్లలు తమది కాని వేరే దేశంలోకి వెళ్ళిపోతారు. అక్కడ 400 సంవత్సరాలు అక్కడ ఉంటారు, దాస్యంలో ఉంటారు, బానిసత్వంలో ఉంటారు. వాళ్ళు 400 సంవత్సరాల తర్వాత వాళ్ళని నేను తిరిగి తీసుకొస్తా అని చెప్పి దేవుడేమంటాడంటే, అంటే నాలుగో తరం వాళ్ళు వస్తారు అని చెప్పాడు. దేవుని లెక్క ప్రకారము, అబ్రహాంతో దేవుడు మాట్లాడిన లెక్క ప్రకారము ఒక తరము, బైబిల్ తరము అని అంటే 100 సంవత్సరాలు. ఇశ్రాయేలీలకి సంబంధించి 100 సంవత్సరాలు, 400 సంవత్సరాలు వాళ్ళు ఆ దేశంలో ఉంటారు. నాలుగో తరము అని అంటే ఒక తరానికి 100 సంవత్సరాలు వేసుకుంటే నాలుగో తరం వాళ్ళు తిరిగి వస్తారు అని దేవుడు చెప్పాడు. అయితే ఇశ్రాయేలు దేశంలో ఈ మత్తయి సువార్త 24వ అధ్యాయంలో రాయబడిన ప్రవచనాలన్నీ 100 సంవత్సరాల తరంలో జరిగిపోవాలి. అయితే స్టార్ట్ అయినాయి అని అంటే అది ముగించుకోవాల్సింది. ప్రతి వచనం ఎప్పుడు ముగిసిపోవాలి అని అంటే 100 సంవత్సరాల్లో ముగిసిపోవాలి. ఇందులో ఉన్న ప్రతి ప్రవచనం, మత్తయి సువార్త 24వ అధ్యాయము కేవలము 100 సంవత్సరాల కాలంలో మొత్తం ఫినిష్ అయిపోవాలి. అది స్టార్ట్ అయింది అని అంటే అది క్లోజ్ అయిపోవాలి. మీరు తర్వాత మత్తయి సువార్త ఇంటికి వెళ్ళి చదవండి, అందులో ఏమేమి యేసు ప్రభు చెప్పారో అవన్నీ ఒక తరం వాళ్ళు చూస్తారు. ఆ తరము ఆయుష్ 100 సంవత్సరాలు ఉంటుంది. ఆ తరము మన తరం. మనం ఇప్పుడు వాటిని చూస్తున్నాం. ఈ తరంలో ఏం జరగబోతుంది అని అంటే ఒకసారి 33వ వచనం చదవండి, నేను చదువుతాను చూడండి. 33వ వచనం, ఆ ప్రకారమే మీరు ఈ సంగతులన్నీ జరుగుట చూచున్నప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి. ఈ తరం వాళ్ళు ఏం గమనించాలి అని అంటే మీరు ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది, ఇవన్నీ 100 సంవత్సరాల ఒక తరంలో నెరవేరిపోతాయి. ఈ జరుగుతున్నప్పుడు ఆయన ద్వారము దగ్గరనే ఉన్నాడు అంటే తలుపు తీస్తే సంఘం ఎత్తబడే సమీపంలో ఉన్నాము అని మనం తెలుసుకోవాలి. ఈ తరం అని అంటే దీన్ని ఎక్కడి నుంచి కౌంట్ చేయాలి, ఎక్కడి నుంచి కౌంట్ చేయాలి అని అంటే 32వ వచనంలోకి మళ్ళీ రండి. అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకొనుడి. అంజూరపు కొమ్మ లేతదై చిగురించునప్పుడు వసంతకాలం ఇంకా సమీపముగా ఉన్నదని మీకు తెలియను అని రాయబడింది. నేను చాలాసార్లు చెప్పాను, అంజూరపు చెట్టు అనేది ఇశ్రాయేలు దేశం. ఈ విషయము బైబిల్ ప్రవక్తలకి అందరికీ, స్టూడెంట్స్ అందరికీ తెలుస్తుంది. అంజూరపు చెట్టు అని అంటే ఇశ్రాయేలు దేశం. దేవుడు ఒక్కొక్క జాతిని, ఒక్కొక్క దేశాన్ని ఒక్కొక్క చెట్టుతో పోల్చాడు. యిర్మీయాకి దేవుడు ఒక దర్శనం చూపించాడు. ఆ దర్శనంలో అంజూరపు పండ్లు కనపడతాయి రెండు గంపల్లో. ఒక గంపలో శ్రేష్టమైన అంజూరపు పళ్ళు ఉంటాయి, ఇంకో గంపలో కుళ్ళిపోయిన అంజూరపు ఫలాలు ఉంటాయి. దేవుడు చెప్తాడు, నెబుకద్నెజర్ని నేను ఇశ్రాయేలు దేశం మీదకి తీసుకొస్తున్నాను. నెబుకద్నెజరు ఈ దేశం మీదకి వచ్చి కొంతమందిని తన దేశంలోకి తీసుకెళ్తాడు, మిగిలిన వాళ్ళని ఇందులో విడిచిపెడతాడు. విడిచిపెట్టబడిన వాళ్ళు ఆ కుళ్ళిపోయిన అంజూరపు కాయలతో సమానము, కొనిపోబడిన వాళ్ళు మంచి అంజూరపు కాయలతో సమానము అని చెప్తారు. అప్పుడు కొనిపోబడిన వాళ్ళలో దానియేలు, షద్రాక్, మీషాక్, అబేద్నెగో, ఎస్తేరు వీళ్ళందరూ భక్తులందరూ వెళ్ళిపోయారు.
వాళ్ళని అంజూరపు కాయలతో, ఇస్రాయేలీని అంజూరపు కాయలతో దేవుడు పోల్చాడు. ఇస్రాయేలీల అంజూరపు కాయలు అయితే అంజూరపు చెట్టు ఇశ్రాయేలు దేశం. 1948వ సంవత్సరంలో ఈ ఇశ్రాయేలు దేశం అనేది ఒక చెట్టుగా నాటబడింది, ఒక మొక్కగా నాటబడింది. ఇప్పుడు ఒక తరం అంటే 100 సంవత్సరాలు. 1948వ సంవత్సరంలో ఈ దేశం స్టార్ట్ అయిందంటే 1948 నుంచి 100 సంవత్సరాలు మనం లెక్క పెట్టాలి. అప్పుడు 2048వ సంవత్సరంలో ఈ ప్రవచనాలన్నీ నెరవేరిపోతాయి. 1948లో ప్రవచనాలు నెరవేర్పు స్టార్ట్ అయితే క్లోజింగ్ ఎప్పుడు రావాలంటే 1948వ సంవత్సరం లోపు ఇవన్నీ క్లోజ్ అయిపోవాలి. అప్పటిదాకా ఉంటుందని గ్యారంటీ లేదు. కానీ క్లోజ్ అయిపోయేది మాత్రము ఈ తరము గతింపక ముందే. 100 సంవత్సరాల దాకా వెళ్ళారు అని అంటే తరం అయిపోతుంది. తరం అయిపోకముందే ఇందులో ఉన్న ప్రతి ప్రవచనము నెరవేరిపోతుంది. ఈ ప్రవచనాలు మనం గమనిస్తే 1948 నుండి 2048 వరకు మనం కౌంట్ చేస్తే 100 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు మనం 2025వ సంవత్సరంలో ఉన్నాం. 2025 మైనస్ 1948 చేస్తే 77 సంవత్సరాలు వస్తుంది. అంటే ఇప్పుడు ఆ తరంకి 77 సంవత్సరాలు అయిపోయినాయి. ఇంకా మిగిలింది ఎన్ని సంవత్సరాలు అని అంటే 23 సంవత్సరాలు. 23 సంవత్సరాలు అయిపోయే లోపు ఇందులో ఉన్న ప్రతి ప్రవచనం నెరవేరిపోవాలి. ఇందులో ఉన్న ప్రతి ప్రవచనం ఇంకా 23 సంవత్సరాల లోపు ఈ 24వ అధ్యాయంలో ఉన్న ప్రతి ప్రవచనము నెరవేరిపోవాలి. అంటే ఇంకా 23 సంవత్సరాలు, 23 సంవత్సరాల్లో ఇదంతా నెరవేరిపోయింది అని అంటే ఇందులో ఏమేమి ఉందంటే సంఘం ఎత్తబడటం ఉంది, యేసు ప్రభు రెండో రాకడ కూడా ఉంది, 7 ఏళ్ల మహాశ్రమల కాలం కూడా ఉంది, ఇందులో రాయబడింది. మొత్తం అన్నీ ఇందులోనే ఉన్నాయి. ఎగ్జాక్ట్గా 23 సంవత్సరాల లోపు, ఈ రోజు నుంచి 23 సంవత్సరాల లోపు ఇవన్నీ నెరవేరిపోవాలి. ఈ స్టార్ట్ అవ్వాలి, ఇవి నెరవేరిపోవాలి. ఆశ్చర్యమైన విషయం ఏంటి అని అంటే ఇంకా 23 సంవత్సరాల దాకా అవకాశం ఉంటుంది అని కూడా చెప్పలేం. ఈ తరం అయిపోక ముందే ఈ ప్రవచనాలన్నీ నెరవేరిపోవాలి. అంటే 1948వ సంవత్సరంలో ఇశ్రాయేలు దేశంలో ఎవరైతే పుట్టారో ఆ జనాభా 2048వ సంవత్సరం వరకు జీవించి ఉండాలి. అంటే 2048వ సంవత్సరంలో మీరు కనుక ఇస్రాయేల్ దేశం వెళ్ళి ముసలోళ్ళని అడిగితే నీ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు అని అంటే వాళ్ళు 1948 అని చెప్పాలి. కానీ అప్పటి వరకు ఆ తరం ఉండకపోతే ఈ ప్రవచనాలన్నీ ఆ తరం అయిపోయే లోపే నెరవేరిపోతాయి.